వెల్కమ్ టు మైత్రీ న్యూస్ ప్రతిక్షణం ప్రజల కోసం అనకాపల్లి జిల్లా నర్సిపట్నం నర్సిపట్నం మున్సిపాలిటీలోని శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయం నుండి కొత్త వీధి మీదుగా పెద్ద బొడ్డేపల్లి వరకు తారు రోడ్డు నిర్మాణం దాదాపు డెబ్బై శాతం పూర్తి అయిన నేపథ్యంలో ఈ నెల ఇరవై నాలుగున రోడ్డుకు ఇరుపక్కల పచ్చదనం పెంపొందేలా మొక్కలు నాటడం దేశ నాయకుల విగ్రహాలు నెలకొల్పే కార్యక్రమానికి పట్టణ ప్రముఖులను వివిధ ప్రజా సంఘాల నేతలను యూనియన్ నాయకులను ఎమ్మెల్యే పెట్ల ఉమాశంకర్ గణేష్ సోమవారం ఆహ్వానించారు స్వయంగా ఆయన ఆహ్వానితుల ఇళ్లకు వెళ్లి ఆహ్వానించడం గమనార్హం ఎమ్మెల్యేతో పాటు మున్సిపల్ చైర్పర్సన్ బోడపాటి సుబ్బలక్ష్మి వైస్ చైర్మన్ తమరాన అప్పలనాయుడు కౌన్సిలర్లు వీరమాచినేని జగదీశ్వరి కోఆప్షన్ సభ్యుడు లగుడు స్వామి శిరసపల్లి నాని పట్టణ వైసీపీ అధ్యక్షుడు ఏకాశివ పట్టణ మహిళా అధ్యక్షురాలు గణమ్మ యువనాయకులు చింతకాయల దొర్బాబు మళ్ల గణేష్ చెర్కురి సతీష్ బేత్రెడ్డి విజయ్ మహిళా నాయకులు దేవత ఆరుణ గంటా లలిత కొనతాల వరలక్ష్మి కణితి అన్నపూర్ణ తదితర పార్టీ నాయకులు పట్టణ ప్రముఖుల ఆహ్వాన కార్యక్రమానికి హాజరయ్యారు వెళ్తాం

ఒక మంచి కార్యక్రమం చేయాలనే ఉద్దేశం మీద ఈరోజు మరి ప్రతి పెద్దల దగ్గరికి కూడా రావడం జరుగుతుంది అదేంటంటే ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారు వైజ్ రెండు గారు మన ఏదైతే నర్సీపట్నంలో వెంకటేశ్వరం టెంపుల్ ఉందో అక్కడి నుంచి కొత్త వీధి మీదుగా మన పెద్దబడ్డు బిల్లి వరకు కూడా సుమారుగా ఆరు కోట్ల రూపాయలతో రోడ్డుని శాంక్షన్ చేయడం జరిగింది దానికి కారణం ఏంటంటే ఈరోజు వేలాది మందిగా మరి ట్రాఫిక్ సమస్య పెరుగుతున్న దృశ్యా మరి మెయిన్ రోడ్డు విస్తరణతో పాటు ఆ రోడ్డు కూడా చేయాలని చెప్పి మేము ఆరు కోట్ల రూపాయలు శాంక్షన్ చేయించాం ఇప్పటికే గౌరవ ముఖ్యమంత్రి గారు లాస్ట్ ఇయర్ వచ్చి కార్యక్రమం చేశారు ఇప్పటికే ఆ రోడ్డు డెబ్బై శాతం మరి పూర్తవడం జరిగింది అయితే ఆ రోడ్డులో సుమారుగా ఒక కిలోమీటర్ ధర ఉన్న రోడ్లో మరి చెట్లు పెంచాలని ఒక ఉద్దేశంతో మొక్కలు నాటి కార్యక్రమం చేయాలని అలాగే ఆ ప్రాంతంలో సుమారుగా మరి దేశ నాయకులు మరి విగ్రహాలను కూడా ఆవిష్కరణ అని చెప్పి మరి మీ అందరూ కూడా నిర్ణయించడం జరిగింది అయితే అందులో ముఖ్యంగా సుమారుగా ఆ ప్రాంతంలో ఐదు వందల పైగా మొక్కలు నాటే కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది అలాగే ఆ ప్రాంతంలో సుమారుగా పదమూడు మంది ఫస్ట్ ఫేజులో విగ్రహాలని ఫస్ట్ ఫేస్లో మనం కొంత కొంతమంది పెడుతున్నాం అందులో ముఖ్యంగా సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు జాన్సీ లక్ష్మీబాయి గారు సుభాష్ చంద్రబోస్ గారు మహాత్మా గాంధీ గారు మదర్ తిరేజే గారు పొట్టి శ్రీరాములు గారు టంగటూరు ప్రకాష్ బంధు గారు అల్లు సీతామరాజు గారు పెంగి వెంకయ్య గారు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు బాబు జగ్జన్ గారు స్వామి వివకానంద్ గారు జ్యోతిబా పూలే గారు ఇలాగా పదమూడు పెడతాం ఫస్ట్ పేజ్లో తర్వాత సెకండ్ పేజ్లో వేరే పెడతాం ఇవన్నీ కూడా విగ్రహాలను ఏర్పాటు చేస్తూ అక్కడ ఆ ప్రాంతంలో ముఖ్యంగా నర్సిపట్నంలో ఉన్న ప్రతి ఒక్కరిని కూడా రేపు ఇరవై నాలుగో తారీఖున శనివారం పది గంటలకల్లా అందరినీ కూడా అక్కడ రావాలని చెప్పి ప్రతి ఇంటికి కూడా వెళ్ళి మరి కోరుతున్నాం అందులో ముఖ్యంగా ఎవరైతే రిటైర్డ్ ఎంప్లాయీస్ ఉన్నారో వారు కానీ లాయర్లు కానీ డాక్టర్స్ కానీ మరి టీచర్స్ ఏపీటీఎఫ్ కానీ టీచర్స్ కానీ కమ్యూనిటీ సంఘాలు వాళ్ళందరినీ కూడా పిల్లడం జరుగుతుంది అలాగే పోలీస్ డిపార్ట్మెంట్ వారుగా ఆటో యూనియన్ లారీ యూనియన్ వర్తక సంఘాలు లయన్స్ క్లబ్ రోటరీ క్లబ్ వాస్విక్ క్లబ్ మెప్మా వాళ్ళు వాకర్స్ క్లబ్ నవ్యా లయన్స్ క్లబ్బు అలాగే సిటీ క్లబ్ వంత్యా క్లబ్బు ఇలాగా చాలామంది మరి ఏమన్నా ఉన్నారు చాలామంది కూడా మరి ఎలక్ట్రిషియన్ యూనియన్ కానీ విశ్వబ్రాహ్మణ యూనియన్స్ కానీ అలాగే గిరిజన సంఘాలు కానీ మెకానిక్ యూనియన్ కానీ అలాగే రాజస్థాన్ నుంచి వచ్చిన చాలా మంది ఉన్నారు వాళ్ళందరూ చెట్లైన వాళ్ళు కానీ విశాఖ డైరీ ఏపీఆర్టీసీ అలాగ ఇంకా చాలామంది వారందరినీ కూడా ఇన్వైట్ చేస్తూ వారి వారి చేతుల మీదుగా మొక్కలు నాటే కార్యక్రమం ప్రతి సంఘం నుంచి కూడా ఒక ఐదు నుంచి పది మొక్కలు వారే మొక్కలు నాటుతూ వారి చేతుల మీదుగా ఈ విగ్రహాలను కూడా వారే విగ్రహాన్ని చేయాలని చెప్పి వారందరినీ కోరడానికి ఈరోజు మీ అందరూ కూడా రావడం జరిగింది పార్టీ నాయకులందరూ కూడా ఒక ఇన్విటేషన్ కూడా ప్రతి సంఘం దగ్గరికి ప్రతి పెద్దల దగ్గరికి వెళ్ళి మరి కార్యక్రమం చేస్తున్నాం దయచేసి మరి మీ ద్వారా నర్సీపట్నం ఉన్న ప్రతి ఒక్కరు కూడా అందరూ కూడా మంచి కార్యక్రమం చేస్తున్నాం కనుక మరి దేశ నాయకులు విగ్రహాలు ఏర్పాటు చేస్తూ ఆవిష్కరణ చేస్తున్నాం కనుక ఆ ప్రాంతంలో మరి చెట్లు నాడుతున్నాం కనుక మీ అందరి తాలూకా మరి సపోర్ట్ మాకు కావాలి మరి ఎట్టు బస్సులు కూడా రేపు ఇరవై నాలుగో తారీఖు శనివారం పది గంటలకల్లా అందరూ కూడా వచ్చి మరి ఆ కార్యక్రమాన్ని విజయం చేయాల్సిందిగా మరి మీ ద్వారా ప్రజలందరినీ కూడా కోరుకుంటూ నమస్కారం జరుపుకుంటున్నాను మరిన్ని తాజా వార్తలకు చూస్తూనే ఉండండి మైపీ న్యూస్ ప్రతి క్షణం ప్రజల కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్